ఆ తరుణిని తాపసులే ఆరాధించగలరు. ఆ మంత్రాన్ని ఆరాధించేటువంటి వాళ్ళు తాపసులు. అంటే అమ్మ గురించి తపించే వాళ్ళు, ఆ తపించితే తపస్సు అన్నారు కదా, ఆ తపస్సు చేసేవాళ్లే తాపసులు. అలా అమ్మ కోసం తపించే వాళ్ళు తాపసులు. అమ్మ ఎవరికి త్వరగా అందదు అంటే ఎందుకు అందదు అంటే అమ్మని అందుకోవటం అంటే మార్గం తెలిస్తే చాలా దగ్గర, సులభం. అందుకే అభ్యాసము కూసు వి కూసు విద్య అంటారు. ఏదైనా చెయ్యటం చేతైతే అదే మన కరతలా మలకం అంటారు. చెయ్యకపోతే ఏదైనా మనకి అందదు. చిన్న వస్తువైనా ఇప్పుడు ఇక్కడి నుంచి అక్కడ నుంచి ఒక ఒక నాలుగు అంగుళాల దూరం ఉంది మన చేతికి, అదైనా మనము లేచి అందుకుంటే అది అందుతుంది. అందుకోకపోతే అది అందదు కదా. అది అందుకోవాలి అంటే మనం లేవాలి, అందుకోవాలి. కావాలి అంటే అందుకోవాలి, లేవాలి, అందుకోవాలి, కష్టపడాలి. ఆ కష్టమే ఇక్కడ కుండలిని జాగృతం చెయ్యటము. ఆ తపస్సు చేత ఆ కుండలిని, ఆ తాపసులు కుండలిని జాగృతం చేసుకుంటారు. అలా అమ్మ ఇక్కడ కింద కింద ఉన్నటువంటి కుండలిని పైదాకా తాను తీసుకెళ్ళగలుగుతారు తాపసులు. ఆ దానికి చైతన్యాన్ని ఇస్తారు. ఆ చైతన్యమే అమ్మ అంతకుముందు నామాల్లో మూలాధారము నుండి సహస్రారము వరకు విస్తరించి ఉంది అమ్మ కుండలిని రూపంలో. అదే జ్ఞానస్వరూపము, అదే మోక్షస్వరూపము అని మనము తెలుసుకున్నాము. ఇంద్రియాలని ఇక్కడ తరుణి అంటే తపస్సు అన్నారు కదా, అలా ఆ తరుణి ఏకాగ్ర ఇంద్రియాలని మనస్సుని ఏకాగ్రం చెయ్యటమే తపస్సు, అదే తరుణి. ఆ తరుణి అయినటువంటి తల్లి మనకి అన్నీ ఇవ్వటానికి సిద్ధంగా ఉంది. మన మనస్సుని ఇంద్రియాలను ఏకాగ్రం చెయ్యాలి. మనస్సుని ఇంద్రియాలను ఏకాగ్రం చెయ్యాలి అంటే కొంచెం కష్టపడాలి, నిగ్రహించాలి. ఇంద్రియాలని మనస్సుని నిగ్రహించాలి. మనస్సు ఎటో పోతుంది, ఇంద్రియాలు ఏయో చెయ్యాలని అనుకుంటా ఉంటాయి, చేస్తూ ఉంటాయి, మనస్సు ఎటో పోతుంది. వాటిని మనోవాక్కాయములు మూడింటిని శుద్ధిగా ఏకత్రాటి మీద నడిపించి అమ్మని ధ్యానిస్తే అదే తపస్సు, అదే తరుణి అవుతుంది. ఆ తాపస్ అదే మరి తర్వాత మూడు వందల యాభై తొమ్మిదవ నామము తాపసారాధ్య. ఓం తాపసారాధ్యాయై నమః. ఈ తరుణే, ఈ తపస్సే తాపసారాధ్య, తాపసుల చేత ఆరాధింపబడుతోంది. తాప సార ఆధ్య అని విడదీస్తే సంసారభూతమైనది తల్లి, దీని నుండి ఉద్ధరించేది తల్లి, అదే ధ్యానము అనే అర్థము. ఆ తల్లి ధ్యానమే ఈ సంసార భూతమైనటువంటి ఈ అగ్ని నుండి తరింప చేసేదే తల్లి ధ్యానము. తాపసారాధ్య, తాపసులు ఆరాధించే తల్లి. ఇలా మరి ఈ తాపసారాధ్య అయినటువంటి తల్లిని ఎవరు ఆరాధిస్తున్నారు? తాపసులు. తాపసులు అంటే తపించేవాళ్ళు. అంటే ఇక్కడ ఇందాక చెప్పారు కదా, అమ్మ లోకేశ్వరి గురించి తపించేవాళ్ళు తాపసులు. ఆ తాపసులు తాపసులు ఎవరిని ఆరాధిస్తున్నారంటే తరుణిని ఆరాధిస్తున్నారు. అలా ఆరాధించే వాళ్ళు ఎవరిని ఆరాధిస్తున్నారు? తాపసారాధ్య. అలా తాపసుల చేత ఆరాధించబడే తల్లి.